పరుస్తా ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథంలో చూడండి, ముప్పై ఆరో అధ్యాయం పదో వచనంలో పదో వచనంలో మూడో లైన్ అండర్లైన్ చేసుకోండి. నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలులో ముప్పై ఆరో అధ్యాయము పదో వచనంలో మూడో లైన్, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. ఈ దినాన్ని దేవుడు మీకు ఇస్తున్న గొప్ప మాట ఏంటంటే, పాడైన పట్టణము అంటే నీ జీవితము, నీ కుటుంబము మరలా దేవుడు కడుతున్నాడు. అంటే మరలా నేను నిలబడతానా? విడిచిపెట్టిన భర్త మళ్ళీ నన్ను ప్రేమిస్తాడా? లేకపోతే నాకు దూరం అయిపోయిన భార్య నాకు దగ్గర అవుతుందా? లేకపోతే నా పిల్లలు నేను అందరూ కూడా ఇలాగ అయిపోయాం, చెట్టుకొక్కరు పుట్టుకొక్కరు కింద అయిపోయాం దేవా.